హ్మ్.
ప్రజెంట్ మీడియా అటే ఉంటుంది కదా, తటస్థ మీడియా పట్టించుకోదు కదా, జస్ట్ స్క్రోలింగ్కో లేకపోతే రెండు ముక్కలు బయట వినిపించి వదిలేస్తుంది. Then what is the use? నువ్వు అదే ఇప్పుడు వాళ్ళు స్పందన అని కలెక్టర్ల దగ్గర ప్రోగ్రాములు పెట్టారు, పోలీసుల దగ్గర ప్రోగ్రాములు పెట్టారు. అట్లాగే ప్రభుత్వ ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదే ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజా దర్బార్లు పెట్టాలన్నారు, తీసుకోవాలి. కానీ నిన్న లోకేష్ గారు ఏమన్నాడు, అందరూ ఇక్కడికి వస్తున్నారు, ఆయన 5 గంటల పాటు తీసుకుని ఓపిక లేక మళ్ళీ నెక్స్ట్ వీక్ తీసుకుంటాను బాబు అని చెప్పాల్సి వచ్చింది.
హ్మ్.
అప్పుడు ఆయన సీరియస్ అయ్యి ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు అందరూ సరిగ్గా తీసుకుంటుంటే ఇక్కడికి ఎందుకు రావాలి, పరిష్కరిస్తుంటే ఇక్కడ దాకా ఎందుకు రావాలన్నది ఆయనకు వచ్చింది.
హ్మ్. కరెక్టే. హ్మ్. హ్మ్.
ఆయన బుర్ర పనిచేసింది, పర్ఫెక్ట్గా అడిగాడు, సీరియస్ అయ్యాడు పల్లా శ్రీనివాస్ మీద.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇది నేను విన్న ఇన్ఫర్మేషన్.
హ్మ్.
Then ఇక్కడ అదే నువ్వు పెట్టు, ఇక్కడ ప్రజా దర్బార్, ఇక్కడ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ పరిష్కారం కానివ్వాలని నీ దగ్గరికి వస్తాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
నీ ప్రింట్ మీడియా, నీ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్లు అందరిని అక్కడ పెట్టు, నీ సోషల్ మీడియా వాళ్ళందరినీ అక్కడికి వచ్చి ఉండమని చెప్పు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడికి వచ్చి ఎంత పత్రం ఇచ్చే వాళ్ళందరూ తీయండి, బయటలు తీయండి, ప్లే చేయండి, సోషల్ మీడియాలో ఫోకస్ చేయండి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నువ్వు మాట్లాడాల్సిన దానికి 100 రెట్లు వెళ్తాయి సమస్యలు, 100 రెట్లు కవరేజ్ వస్తుంది, 100 రెట్లు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇది కదా పద్దాక నువ్వు మాట్లాడి మధ్యలో ఎక్కడో మాట తడబడ్డదాన్ని అవతలో ట్రోల్ చేసి చేసుకునేదానికంటే ప్లానింగ్ ఉండట్లేదు ఇక్కడ, లేదా ఓపిక పెట్టుకోవట్లేదు
హ్మ్. అవును. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
తనకి.